పోలీసులు సూర్య దగ్గర నుంచి వెళ్ళగానే భూమి సూర్య దగ్గరికి వస్తుంది. భూమిని చూసిన సూర్య కోపంతో రగిలిపోతూ ఎందుకొచ్చావు ఇక్కడికి అని నిలదీస్తూ ఉంటాడు. మీకు thanks చెప్తామని వచ్చాను అని భూమి చెప్తూ ఉంటే అప్పుడే గగన్ అక్కడికి వచ్చి ఇదంతా చాటుగా వింటూ ఉంటాడు. ఎందుకు మీ ఆయన నన్ను కొట్టినందుకు నువ్వు thanks చెప్దామని వచ్చావా అని సూర్య అరుస్తూ ఉంటే, పోలీసులు మిమ్మల్ని కొట్టింది ఎవరని అడిగినా కూడా మీరు మా ఆయన పేరు చెప్పలేదు కదా, మీరు పోలీసులతో మాట్లాడడం నేను విన్నాను, కొట్టింది ఆయనే అని తెలిసినా కూడా మీరు పేరు చెప్పలేదు కదా అని భూమి చెప్తూ ఉంటే, నేను మీ ఆయన్ని కాపాడానని అనుకుంటున్నావా? నేను పేరు చెప్తే మా డిపార్ట్మెంట్ వాడిని శిక్షిస్తుంది, అది నాకు ఇష్టం లేదు. ఇప్పుడు నా మెయిన్ టార్గెట్ మీ మామయ్య కృష్ణప్రసాద్ కాదు, మీ ఆయన గగన్. నేనే స్వయంగా నా చేతులతో వాణ్ణి కొట్టాలి. సరిగ్గా ఇలాగే వాడు హాస్పిటల్లో పడాలి అని పిడికిలి బిగించి కోపంతో రగిలిపోతూ సూర్య చెప్తూ.